ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. జై శ్రీరామ్. ప్రియమిత్రులారా, అష్టమ స్కంధం శ్రీమన్ మహాభాగవతంలో వామనావతార ఘట్టం గురించి మనం ప్రస్తావించుకుంటూ ఉన్నాం. మా క్లాస్మేట్ ఒక ఆవిడ శ్రీమతి రత్నమాల గారని ఒక ప్రశ్న వేశారు. ఆవిడేమన్నారంటే, ఇంత తెలిసి వచ్చినటువంటి వాడు నారాయణుడు అని తెలుసు, మాయావి అని తెలుసు, మోసగాడు అని తెలుసు, వటువు రూపంలో ఉన్నాడని తెలుసు, వాళ్ళ గురువు గారు కూడా చెప్పాడు, నువ్వు ఈ రెండు ఒకటి రెండు అడుగులు నేల అడుగుతున్నాడు అనుకుంటే అదేందో ఇంచెలు కాదురా, అవన్నీ ముజ్జగాలు ఆక్రమిస్తాడు అని చెప్పినా కూడా తెలిసి తెలిసి సిద్ధపడ్డాడే, ఏమిటి విచిత్రము అని అండి అండి ఆవిడ, మా మా క్లాస్మేట్ ఆమె ఎంఏలో. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఒకరికి ఉన్నటువంటి విజ్ఞత వాళ్ళ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. బలిచక్రవర్తి దుర్మార్గుడైన వాడేం కాదు. రాక్షసుల్లో సజ్జనులు ఉన్నారు, సత్పురుషులు ఉన్నారు, వాళ్ళలో యోగ్యులు ఉన్నారు. షడంగ వేద విదుషాం క్రతుర్ప్రవరయాజీనాం, సుందరకాండలో వాళ్ళు వేద వేదాంగాలను కూడా అభ్యసించినటువంటి వాళ్ళు, నిత్య అనుష్ఠాన పరులు, దయాధర్మాలని తెలిసినటువంటి వాళ్ళు, దానగుణం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ ప్రవృత్తులు మాత్రం మార్పు. ఇవి ఒక ముఖ్యమైన విషయం. అందుకని బలిచక్రవర్తి ఏమన్నాడు? ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరియంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిన్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట. అలాంటి మహత్తరమైనటువంటి భద్రహస్తం కింద ఉండి నా చేయి పైన ఉంటే ఇక రాజ్యము గీజ్యము సతతమే కాయంబు నాపాయమే. ఈ రాజ్యము గీజ్యము నా సమ శాశ్వతమా? పోనీ ఈ కాయం ఈ శరీరం ఏమన్నా చిరకాలం ఉండేదా? కాబట్టి అలాంటి భద్రహస్తం కింద ఉండి పై చేయి నాది ఉంటే ఇంతకన్నా భాగ్యమే ఉన్నది అని చెప్పి వచ్చినవాడు కూడా తెలిసి కూడా చేశాడు. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక బడుగాక మాట తిరుగలేరు మానధనులు.
బాగా బతికినా, కష్టాలకు గురైనా, ప్రాణం పోయినా, ధనాన్ని నష్టమైనా సరే కాక ఒక మానధనులైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా అన్నమాటను మళ్ళీ వెనక్కి తీసుకోరు అని చెప్పాడు. అని చెప్పినప్పుడు బలిచక్రవర్తి యొక్క ఇప్పుడు అయినా సరే నేను దానం చేస్తాను ఆయన అడిగినటువంటి ఒకటి రెండు అడుగుల నేల అని. ఇక్కడ ఒకటి రెండు అడుగుల నేల అంటంలోనే పెద్ద బ్రహ్మాండమైనటువంటి చికాకు ఉంది. ఇక్కడ చిక్కున్నది, చిక్కుముడి. ఒకటి రెండు మూడనే లేక ఒకటో రెండో అనే ఏమని అర్థం? కానీ ఆయనకు అర్థమైపోయింది. అందుకని ఇప్పుడు ఆ దానం చేయటం సిద్ధపడ్డాడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి భార్య పేరు వింధ్యావళి అంటారు. ఆమె చాలా చక్కనైనటువంటిది, చందమామ లాంటి ముఖారవిందం కలిగినటువంటిది. ఆమె ఎట్లా ధనుజలోకనాథు దయితు వింధ్యావళి రాజవదన మత మరాళ గమన వటిని కాళ్ళు కడుగ వరహే మకటమున జలము తెచ్చే భర్త సన్న ఎరిగి. ఆ బలిచక్రవర్తి యొక్క భార్య వింధ్యావళి వింధ్యావళి ఆమె ఆమె నడకలు రాజహంసలాగా రాజహంస నడకలాగా ఉంటాయట. అటువంటి ఆ తల్లి ఆ సందర్భంలో ఆమె భర్త బలిచక్రవర్తి ఇచ్చినటువంటి సైగను గ్రహించింది. చేసి బ్రహ్మచారి కాళ్ళు కడగడం కోసంగా బంగారు కలశంతో తీర్థాన్ని తీసుకువచ్చింది. అప్పుడు వామనుడితో బలిచక్రవర్తి అంటున్నాడు, రమ్మా మానవకోత్తమ లెమ్మా నీ వాంఛితంబులు లేదనకు ఇత్తున్ తెమ్మా నీ అడుగులనిటు రా నిమ్మా కడుంగవలయు నేటిగిడడయన్. ఓ మహానుభావ, ఓ ఒకటివా, ఓ బ్రహ్మచారి, లేనాయనా, లే బాబు, ఇటు రానాయనా, నీవు అడిగింది ఇస్తాను, నీ పాదాలు నన్ను కడగనివ్వయ్యా, ఇంకా ఆలస్యం దేనికి అన్నాడు. ఇక్కడ అది అది విన్నటువంటి వాడు మహానుభావుడు ఆ బలిదైత్యేంద్ర బలిదైత్రేంద్ర కరద్వయీ కృతజల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతాక్షుడు సాచయోగి సుమన సంప్రార్థితం శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికాస్యాదమున్ నళినామోదము రత్ననూపురిత నానావేదమున్ పాదమున్. ఎటువంటిది ఆ పాదం? ఆ పిలుపు విన్నటువంటి బలిచక్రవర్తి ఆ రెండు చేతులతోటి కడడానికి అనుకూలంగా వామనుడు తన యొక్క కుడి పాదాన్ని చాచాడు. ఆ పాదం యోగులు దేవతలు కోరుకునే సంపదలను అఖండంగా సమకూర్చేటటువంటిది.
భక్తితో వంగినటువంటి లక్ష్మీదేవి నొసటి మీద కస్తూరి పంకంతో కూడినటువంటిది, పద్మాల పరిమళం గుబాళించేటటువంటిది. ఆ పాదం వేదాల రాశిని అందంగా అందగించుకున్నటువంటి భద్రమైనటువంటి పాదం. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అని ద్వయమంత్రం అంటారండి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. అటువంటి ఆ పాదం. సురలోక సముద్ధరణము నిరత శ్రీ కరుణమఖిల నిగమాంతాలం కరణము భవసంహరణము హరిచరణము నీటగడిగే అసురోత్తముడున్. సురలోక సముద్ధరణము, వామనుడైనటువంటి ఆ విష్ణువు కుడి పాదాన్ని బలిచక్రవర్తి చక్కగా కడిగాడు. ఆ పాదం ఏం చేసింది? దేవతల యొక్క కష్టాల నుంచి కాపాడేటటువంటిది, అంటే దేవతలను రక్షించేటటువంటి భద్రమైనటువంటి దివ్యమైనటువంటి శ్రీచరణం అది. కలకాలము కూడా అందరికీ మేలు కలిగించేటటువంటిది, అన్ని ఉపనిషత్తులకి అలంకారప్రాయమైనటువంటిది, అలంకారమే అయినటువంటిది, ప్రాయమే ఉంది అందుట్లో. భవబంధాలను పోకార్చి మోక్షాన్ని సమకూర్చేటటువంటి భద్రమైనటువంటి చరణం అది. అదేవిధంగా ఆ చక్రవర్తి ఆ వామన ఆ చక్రవర్తి ఆ వామనుడి యొక్క ఎడమ పాదాన్ని కూడా కడిగాడు. ఇప్పుడు రెండు పాదాలు అయిపోయినాయి. పవిత్రమైనటువంటి ఆ జలాలని నెత్తిన చల్లుకున్నాడు, ఆచమనం చేశాడు, దేశం కాలాన్ని గణన చేశాడు. చేసి ఇప్పుడు బలిచక్రవర్తి రెండు చేతులు చాచాడు, వామనుని పూజించాడు. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి. విప్రాయ ప్రకటవ్రతాయ విభవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి అంచున్. క్రియాక్షిప్రుండైదనుజేశ్వరుండు పడుగున్ చేసాచి పూజించి బ్రహ్మప్రీతం అని ధారవోస భువనం వాశ్చర్యమున్ పొందగన్. ఎంత ఆర్ద్రతతో కూడినటువంటి విషయం అండి. మన వీళ్ళ విశేషం వల్ల మన మిత్రులు, మన దేవస్థానం యొక్క మేనేజర్ గారు బ్రహ్మశ్రీ సర్వేశ్వర శాస్త్రి గారు, అట్లాగే పరమ భాగవతోత్తములుగా కనిపించేటటువంటి మా వైష్ణవ సార్వభౌములు శ్రీమాన్ ఎమి రంగనాథ స్వామి వారు ఇద్దరు కూడా రావటం బ్రహ్మ విష్ణువులు ఒకేసారి వచ్చినట్టుగా ఉంది. చాలా సంతోషం. వాళ్ళకు కూడా మనం స్వాగతం పలుకుదాం. ఒకసారి వాళ్ళ దివ్య ముఖార విందాన్ని కూడా అందరినీ దర్శింపజేయండి, చప్పట్లు కొట్టేట్టుగా వాళ్ళు.
ఇప్పుడు బలిచక్రవర్తి చేతులు దాచి వామనుని పూజించాడు. ఏమంటున్నాడు? విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి అంచున్ క్రియా క్రియా క్షిప్రుండైదనుజేశ్వరుండు వడుగంచే సాచి పూజించి బ్రహ్మప్రీతం అని ధారవోసి భువనంబు ఆశ్చర్యమున్ పొందగన్. బ్రాహ్మణుడివి, ప్రసిద్ధమైనటువంటి నైష్ఠికుడివి, నియమాలన్నీ అనుసరించేటటువంటి వాడివి, వేదాల యొక్క విశేషాలన్నీ కూడా తెలిసినటువంటి వాడివి అయినటువంటి నీకు వామనుడా మూడడుగుల నేల దానం చేస్తున్నాను అని పలికి పరమాత్మనకు బ్రహ్మమునకు ఇది ప్రీతి కలిగించుగాక అని మనం ఎప్పుడు కూడా సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అంటాం. ఆయన బ్రహ్మప్రీతం అంటున్నాడు బలిచక్రవర్తి అంటూ వెను వెంటనే ఆ ధార పోసేశాడు ఆయనకి. పైనుంచి అంతా గమనిస్తూ ఉన్నారు, లోకమంతా ఆశ్చర్యపడుతూ ఉన్నది. ఇందా మా రత్నమాల అడిగిన క్వశ్చన్ ఏమిరా తెలిసి కూడా ఈ పని చేస్తున్నాడే, ఇప్పుడు మూడో పాదం పెట్టబోతున్నాడు, ఇప్పుడు ఇది ముప్పొచ్చే పాదం. ఇప్పుడేం చేశాడు ఈ సమయంలో? వాళ్ళ గురువు గారు ఉన్నాడు, శుక్రాచార్యుడు ఉన్నాడు కదా, ఆయన ఆ దాని దాన్ని ఏమంటే కమండలంలో నుంచి ధార పోసేటప్పుడు ఆ కమండలానికి అడ్డంగా ఆ అడ్డు అడ్డంగా ఏం చేశాడు? అట్లా కాళ్ళు అడ్డం పెట్టాడు. ఇప్పుడు ఏమైపోయింది? కన్ను అడ్డం పెట్టాడు ఆ నీళ్లు జారి పడకుండా ఉండటానికి. కుల గురువు కదా శుక్రాచార్యులు, అందుకని ఇంకా ఒరే తెలిసి కూడా చేస్తున్నాడు రా వీడు, అన్యాయం అయిపోతాడు, రేపొద్దున మూడో పాదం కూడా ఎక్కడ పెట్టమంటామని అడుగుతాడు, వీడిని తల మీద పెట్టమంటాడు, తల కింద తొక్కేసేస్తాడు, వాడు ఉంటాను ఉనికి కూడా లేకుండా పోతుంది అని శిష్య ప్రేమ వల్ల ఆ మాట చేశాడు. నీరధార పడగనీక ఎడ్డంబుగా, నీరధార పడగనీక అడ్డంబుగా కలశ రంధ్రమాపగాను తెలిసి హరియు కావ్యునేత్రమట కుశాగ్రంబున నడువ ఏకనేత్రుడయ్యనతడు. మనవాళ్ళు చమత్కారంగా ఒకే కన్నున్న వాళ్ళని శుక్రాచార్యులు అంటారు. ఎందుకని? ఈ ధార పోస్తూ ఉన్నప్పుడు ఆ ధార మళ్ళీ ఈ చేతిలో పడకుండా ఉండటం కోసంగా ఆ రంధ్రం దగ్గర తల కన్నట్టు అడ్డం పెట్టాడు. మన సినిమాలో కూడా చూసాం, పెట్టి రంధ్రం అడ్డు ఆపే అడ్డుపడి ఆ ధారను ఆపేసేసాడు. చమత్కారి ఈ మాయావి వటువు. ఈ సంగతి గ్రహించాడు ఎవరు? వామనుడు. తన పవిత్రం పెట్టుకుంటారుగా, ఆ దర్భ తీసి అట్లా పొడిచాడు. దాంతో కన్ను కాసపోయింది శుక్రాచార్యుల వాళ్ళకి.
అప్పుడు అమరారాది కరాక్షపవిత్రంభకడశ్రేణికిన్ కమలాధీశ్వరుడొడ్డె ఖండిత దివ్య దివౌక స్వామి జన్మస్తమున్ కమలాకర్షణ సుప్రశస్తము రమాకాంతా కచోపాస్తమున్ విమల శ్రీ కుచచాత చోచుతటీ విన్యస్తమున్ హస్తమున్. ఆ తర్వాత ఆటంకం ఆటంకం లేకుండా బలిచక్రవర్తి ధా ధారపోశాడు. పవిత్రమైనటువంటి ఆ నీటి బిందువులకి వామనుడు తన చెయ్యి ఒడ్డాడు. ఆ చెయ్యి రాక్షసుల శిరస్సుల్ని ఖండించినటువంటి చెయ్యి, లక్ష్మీదేవిని ఆకర్షించడంలో మేలైనటువంటి భద్రహస్తం, లక్ష్మీదేవి యొక్క శిరోజాల చేత సేవించబడేటటువంటిది, నిర్మలమైనటువంటి ఆమె కుచాగ్రముల మీద మర్యాదలు అనుభవించేటటువంటి నూతన మర్యాదంచెందుకరంబు అన్నాడు కదా, అనుభవించేటటువంటిది. అటువంటిది ఆ బలిచక్రవర్తి అందించినటువంటి ఆ దాన ధారను వామనుడు స్వీకరించాడు. ఆ జలధార మునుల నియమాలకు ఆధారమైనటువంటిది, రాక్షస స్త్రీల యొక్క కన్నీటి ధారలను రాక్షస స్త్రీల కన్నీటి ధారలు పాలు చేసేటటువంటిది, అంటే వాళ్ళ వాళ్ళ మంగళసూత్రాలు తెంచేటటువంటిది, రాక్షస రాజులని ఏ ఆధారం లేకుండా ఉండేటటువంటి భద్రహస్తం అది. ఇక్కడ నమస్కారం ఏంటంటే బలిచక్రవర్తి విష్ణువును దేశకాలాలని తెలుసుకున్నాడు, గ్రహించాడు జరగబోయే ప్రమాదాన్ని. శుక్రాచార్యుల వారు కులగురు వాళ్ళ ఆయన మాటలను కూడా తెలుసుకున్నాడు. తనకు కష్టం వస్తుంది, కీడు వాటిల్లుతుంది అన్న విషయం కూడా గ్రహించాడు. అయినప్పటికీ ఆ దానం యోగ్యమైనదిగా భావించి ఇచ్చాడు. లోకంలో అంతటి మహాదాత మరొకడు ఉన్నాడండి? లేడు కదా. బలిసేసిన దానమునకు బలిసేసిన దానమునకు నళినాక్షుడు నిఖిల భూత నాయకుడగుటన్ కలకలమని దశ దిక్కులు బలి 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 అని పొగడ భూత పంచకమనగా. ఓ పరీక్ష మహారాజా చెప్తుంది ఎవరు చెప్పాడు, శుకమహర్షి చెప్తున్నాడు పరీక్ష మహారాజు గారికి. పరీక్ష మహారాజా, అన్ని భూతాలకు అన్ని ప్రాణులకు కూడా అధిపతి అయినటువంటి వాడు నారాయణుడు కదా, ఆయన అధిపతి. ఆయన బలిచక్రవర్తి దానం చేయంగానే అన్ని దిక్కులు కూడా కళకళలాడాయట. పంచభూతాలు బలి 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 ఆహా బాగు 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 అన్నాయట. క్షితిదానమిచ్చునతడును అతికాంక్ష పరిగ్రహించు అతడును దురితచ్యుతులై శతవత్సరములు శతమఖ లోకమున క్రీడ సలభదురలమిన్. మాయా బ్రహ్మచారి వటువు అంటున్నాడు బలిచక్రవర్తితో. ఏమంటున్నాడు? భూమిని దానమిచ్చినటువంటి వాడికి, దాన్ని ప్రీతితో తీసుకున్నటువంటి వాడికి కూడా పాపాలను కూడా నశించిపోతాయి అన్నాడు. వారు సంతోషంగా స్వర్గలోకంలో నూరేళ్ల పాటు నివస నివాసం చేస్తారన్నాడు. అందువల్ల ఏ దానం కూడా భూదానానికి సమానమైనటువంటిది లేదు. భూదానమిచ్చిన నీకు రెండు లోకాలలోనూ కీర్తి పుణ్యము కలుగుతుంది అన్నాడు వామనుడు. నేనెందుకు దీన్ని అడిగానని నీ మనసులో చింతించకుండా నువ్వు దానం ఇవ్వు.
సత్యం సత్యానికి కట్టుబడి ఉండు, ఆ సత్యం పెంపొందేట్టుగా నువ్వు జీవించు. ఈ మూడడుగులు నాకు ఇస్తే నాకు మూడు లోకాలు ఇచ్చినట్లేను అన్నాడు వామనుడు. ఇక్కడ ఈ రకంగా మాట్లాడినటువంటి వామనుడి మాటలకి బలి ఎంతగానో సంతోషపడ్డాడు. నాయన, ఈ పొట్టి బ్రహ్మచారి ఈ చిట్టి బుద్ధులను పుట్టిన తర్వాత నేర్చుకున్నాడో పుట్టకముందే నేర్చుకున్నాడో, ఇతని పొట్ట నిండా మాయలే కదా, ఇతని పొట్ట నిండా మాయలే అంటూ సంతోషంగా భూదానం చేశాడు. పుట్టె నేర్చుకునను పుట్టె పుట్టి నేర్చుకుని పుట్టక నేర్చెను చిట్టి బుద్ధులెట్టి పొట్టి వడుగు పొట్టనున్న వల్ల భూమెలు నవి నవి ఎలమిదా ఎలమి ధరణి దానమిచ్చనప్పుడు. ఆ రకంగా భూదానం చేశాడు ఆయన. ఇప్పుడు ఎన్ని ఎన్ని అడుగులైనాయి? రెండు అడుగులైనాయి. ఇక మిగతా విషయాలు చూద్దాం. జై శ్రీరామ్.